ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ కోరిన కోరికలు ఏదైనప్పటికీ కూడా మీకు వెంటనే తీరాలి అంటే భగవద్గీతలోని 6వ అధ్యాయాన్ని ప్రతిరోజు కూడా ఒక నియమం ప్రకారం పఠించి తీరవలసిందే. ఎందుకనంటే ఎంతోమంది మహానుభావులు ఈ చిన్న క్రియ చేసి జీవితంలో వారు మనసులో అనుకునే లోపుగానే వారి కోరికలు తీరినట్లుగా మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. అంటే చదవమంటే మనం రోజు చదువుకుని వెళ్ళిపోవటం కాదు, అది చదివేటప్పుడు మీ మనసులో దాని యొక్క తాత్పర్యాన్ని, అర్థాన్ని మీరు తెలుసుకుంటూ 6వ అధ్యాయాన్ని పఠిస్తూ ఉండాలి. ఇది ఒక దినచర్యగా కొన్ని రోజులు గనక మీరు చేసినట్లయితే తప్పకుండా మీ జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగటమే కాకుండా మీకు ఎటువంటి కోరికలున్నా ఈజీగా తీరతాయి. అంటే ఆ 6వ అధ్యాయంలో ఉన్న ప్రతి వాక్యం యొక్క అర్థాన్ని తెలుసుకుని అది మీ జీవితంలోకి అనువాదం చేసుకుని ఆ విధంగా నడుచుకుంటూ మీ జీవన సరళిని మార్చుకుంటూ మీరు జీవితాన్ని గడుపుతూ ఈ అధ్యాయాన్ని పఠిస్తూ కొన్ని రోజులు చేసేలోగానే మీరు మహా అద్భుతాలు మీ జీవితంలో చూస్తారు. దీనికి ఉదాహరణగా జ్ఞానవంతుడు అనే ఒక రాజు చాలా యజ్ఞ యాగాదులు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ చాలా అద్భుతంగా రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడంట. అయితే దేవతలు సైతం ఈయన్ని చూడటానికి దేవలోకము నుంచి మనకి కిందకొచ్చి ఆయన్ని చూసి వెళ్ళేవారు అని చెప్పి పురాణాల్లో ఒక కథ. అయితే ఒకరోజు హంసలు ఆకాశ మార్గంలో ప్రయాణిస్తూ కొన్ని అంశాలు ఎదర వెళుతూ ఉన్నాయి, కొన్ని అంశాలు వెనక ఉన్నాయి. ఎదర వెళ్ళే అంశాలు ఎందుకు వెనకబడ్డారు, ఎందుకని అంత లేట్ అయిందని అడగగా వెనకాలన్న అంశ ఇలా చెప్పిందంట. ఇక్కడ జ్ఞానవంతుడు అనే ఒక రాజుగారు ఉన్నాడు, ఆయన దగ్గరికి దేవలోకం నుంచి దేవతలు క్యూ కడుతూ ఉన్నారు ఆయన్ని దర్శించటానికి, అందువల్ల లేట్ అయ్యింది అని అనగా రెక్కడు కన్నా గొప్పవాడా అని ఎదర వెళుతున్న అంశాలు వెనకాల ఉన్న అంశాలతో అంటే ఈ రాజు విని, ఈ జ్ఞానవంతుడు అనే రాజు విని ఒక్కసారి ఆ రెక్కడు అనే మహర్షి ఎవరు అని ఈయన మనసులోకి వచ్చి భటులను పంపించి ఆ రెక్కడు అనే మహర్షిని ఈ రాజ్యంలోకి తీసుకొచ్చారంట. తీసుకొచ్చినప్పుడు, అయ్యా నీ గొప్పతనాన్ని అందరూ చెప్తూ ఉన్నారు, అందువల్ల మీ శక్తికి మెచ్చి నేను కొన్ని సిరి సంపదల్ని మీకు ఇస్తున్నాను అని చెప్పి ఇవ్వగా రాజా, అయి నాకు అక్కర్లేదు, ఎందుకనంటే నేను మనసులో తలుచుకుంటే దీనికి 3 రెట్లు నాకు వస్తాయి అని చాలా వినయంగా ఆయనకి చెప్పటం జరిగిందంట. ఈ రెక్కడ చెప్పిన మాటలు విని ఈ రాజు ఆశ్చర్యంతో అది ఎలా వస్తాయి అని ఆయన అడగ్గా, ఏమీ లేదు, నేను ప్రతినిత్యము కూడా భగవద్గీతలోని 6వ అధ్యాయాన్ని పఠిస్తూ దానిలో ఉన్న తాత్పర్యాన్ని తెలుసుకుని ఆ విధంగా నేను జీవితాన్ని నడుచుకుంటూ ఉన్నాను. నా జీవితాన్ని సుసంపన్నంగా నేను మార్చుకున్నాను. అందువల్ల నేను ఆనందంగా డబ్బు సంపదలతో ఎప్పుడూ ఆనందంగా ఉంటూ ఉన్నాను. ఇప్పుడు నాకు కావాలి అని కోరుకుంటే వెంటనే నాకు వస్తాయి అని చెప్పి మనసులో కోరుకోగానే ఈయన ఇస్తున్న దానికన్నా సంపదలు మూడింతలు వెంటనే ప్రత్యక్షమైనవి అంట. ఈ కథను బట్టి మనకు అర్థమైంది ఏమిటి అని అంటే, ఎవరైతే ఈ భగవద్గీతలోని 6వ అధ్యాయాన్ని చదువుతూ దాంట్లో ఉన్న విషయాన్ని గ్రహించి మన జీవితంలో ఆ విధంగా మారి మనం నడుచుకుంటే తప్పకుండా మీరందరూ కూడా ఉన్నతంగా ఎదగటమే కాకుండా జీవితంలో మీరు కోరుకున్నది ఏదైనా మీ దగ్గరికి వచ్చేటట్లు చేసుకోవచ్చు. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి, దాని ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఎన్నో ప్రయత్నాలు చేశాం, మనకి ఫలితం లేదు అని బాధపడుతున్నారు కదా, చివరిగా ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి, మీ జీవితంలో అద్భుతాలు మీరు సృష్టించుకోగలుగుతారు. ఓం నమః శివాయ.
JKR స్వామికి వందనములు. 3 ఏళ్ళు మాకు అప్పులు చాలా 25 లక్షలు అప్పు ఉంది. ఆ మంత్రం ఇచ్చి చేసుకున్న తర్వాత మాకు అప్పులు బాధలు తొలగిపోయాయి. 3 సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు ఫ్యాక్టరీ కట్టుకుంటున్నాము, బాగా జరుగుతుంది. నెలకి 25 లక్షల వరకు టన్నర్ అవుతుంది. అనంత పద్మనాభంకి సంవత్సరం సంవత్సరం జరుపుకుంటున్నాము.